వైసీపీకి సంబంధించి మార్పులు చేర్పులపై మాట్లాడబోతున్నాం. ప్రస్తుతం చర్చలో పాల్గొంటున్నారు ఆ పార్టీ సీనియర్ నేత, ఆంధ్రప్రదేశ్ లెదర్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్న ఆ పార్టీ అధికార ప్రతినిధి కాకుమాను రాజశేఖర్ గారు. అలాగే బయట నుంచి లైవ్లో పాల్గొంటున్నారు తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఆ పార్టీ జాతీయ అధికార ప్రతినిధి, ఆ పార్టీ నేత పట్టాభిరామ్ గారు. రైట్, కాకుమాను రాజశేఖర్ గారు, నాలుగో జాబితాకు సంబంధించి ఉంటుందా ఉండదన్న దానిపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్లారిటీ ఇచ్చేసింది. కానీ ఎక్కువగా గత కొద్ది రోజులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి జరుగుతున్న చర్చ ఒంగోలుకు సంబంధించి ఒంగోలుకు సంబంధించి నాలుగో జాబితాలో కొంత క్లారిటీ ఉంటుందన్నారు, మూడో జాబితాలో ఉంటుందన్నారు. కానీ ఎందుకు ఎంత అనిశ్చితి కొనసాగుతుంది? ఒంగోలుకు సంబంధించిన నేత అక్కడ ఉన్న సమీకరణాల మీద మీకు పూర్తి స్థాయిలో పట్టుంది. అలాగే బాలినేని శ్రీనివాస్ రెడ్డి ఎవరైతే మాజీ మంత్రి ఉన్నారో ఆయనకి మీరు కూడా కొంత క్లోజ్ ఎయిడ్గా ఉన్నారు. అసలు ఏంటి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖం మీద చెప్పేసింది, ఒంగోలు ఎంపీ స్థానానికి మాగుంట శ్రీనివాసరెడ్డికి ఇవ్వడం అనేది కుదరదు, మీరు ఒంగోలు లేదా గిద్దలూరు నుంచి పోటీ చేయడానికి సిద్ధంగా ఉండాలి, ఏదో ఒక ప్రకటన వస్తుందని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బాలినేని శ్రీనివాసరెడ్డికి కొండ బద్దలు కొట్టేశారనేది వస్తున్న సమాచారం. మీరు కొంత క్లారిటీ ఇవ్వాలి దీనిపైన.
Sir good morning sir.
Good morning అండి.
Pattabhi గారు కూడా ముందుగా నమస్కారాలు. ఒంగోలుకి సంబంధించి మరి అనిశ్చితి అనేటువంటిది జరుగుతున్న మాట వాస్తవమే. కానీ ఒంగోలుకి సంబంధించినటువంటి పర్టికులర్గా అంటే సమీకరణలు అనేటువంటిది కూడా ఇప్పుడు టికెట్స్ మార్పులు చేర్పులు అనేటువంటిది జరుగుతూ ఉన్నమాట మాట రాష్ట్రం మొత్తం మీద కూడా. అదేదో ఒక ఒంగోలుకి సంబంధించే కాదు, రాష్ట్రం మొత్తం మీద కూడా ఆ యొక్క విధానం కొనసాగుతున్నది. ఎందుకంటే కొంత సమతుల్యత పాటించాల్సినటువంటి అవసరత ఉంది. మరి ఎక్కడైతే అవసరమో అక్కడ కొత్త వాళ్ళని పెట్టడం, ఎక్కడైతే అవసరమో అక్కడ ఉన్నటువంటి వాళ్ళని కొంతమందిని అక్కడికి షిఫ్ట్ చేయడం, ఇలాంటివన్నీ కూడా ఎన్నికలప్పుడు భాగమే.
ఓకే, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. అంటే బాలినేని శ్రీనివాసరెడ్డి ఆయన ఏమనుకుంటున్నారు, ఆయన మనసులో ఏముంది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్లియర్ కట్గా చెప్పేసింది అంటున్నారు కదా. ఒకవేళ మాగుంట శ్రీనివాసరెడ్డికి ఒంగోలు ఎంపీకి అవకాశం ఇవ్వకపోతే బాలినేని శ్రీనివాసరెడ్డి యాక్షన్ ఏంటి నెక్స్ట్?
ముందుగా చెప్పాలంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక సైనికుడు లాంటి వాళ్ళు. ఆయన కూడా కార్యకర్త నుంచి మరి చిన్నప్పటి నుంచి మేమంతా కలిసి యూత్ కాంగ్రెస్ నుంచి కూడా పనిచేసినటువంటి వాళ్ళం.
అవును.
ఆయన జిల్లాలో ఒక పట్టుంది. జిల్లా వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో కూడా బాలినేనికి మరి సంబంధించినటువంటి వ్యక్తులు కానీ సన్నిహిత సంబంధాలు కానివ్వండి, ఆయనకి ఒక కేడర్ అనేటువంటిది ఉంది ప్రకాశం జిల్లాలో. అయితే ఇక్కడ ఇప్పుడు కొన్ని సర్వేలు అనేటువంటి దాని మీద కూడా ఆధారపడి ఉంటుంది. మరి ముఖ్యమంత్రి గారు మరి అలాంటి సర్వేల మీద ఆధారపడి లేదా వాటి సమాచారం మేరకు మరి మాగుంట గారిని మార్చాలనేటువంటిది నిర్ణయం తీసుకొని ఉండవచ్చు అది. కానీ ఇప్పటికీ అది ఏం నిర్ణయం అయితే కాలేదు ఇంతవరకు. కానీ మాగుంట గారు కూడా, మాగుంట సుబ్బరామరెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కూడా జిల్లాకి సుపరిచితులు. ఆయన కూడా స్థానికుడిగానే ఒక సొంత ఇల్లు ఇల్లు కట్టుకోవడం, అక్కడే ఉండటం, అనేక సార్లు ఎంపీగా మాగుంట సుబ్బరామిరెడ్డి గారి తర్వాత పార్వతమ్మ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు. సో జిల్లాలో వాళ్ళకు ఒక ప్రాధాన్యత ఉంది, అన్ని వర్గాలతో సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఆయన అక్కడ ఉండాలి అని కోరుకోవడంలో తప్పులేదు, బాలినేని గారు అడగడంలో తప్పులేదు.
ఓకే.
అయితే ఇన్ని ఈక్వేషన్స్ లేదా అన్ని రిపోర్ట్స్ అన్ని చూసిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఒక నిర్ణయం తీసుకుంటారు దాని దాని మీద.
ఓకే.
కాకపోతే కొంత ఇప్పుడు అలాంటి ప్రజా సంబంధాలు లేదా మరి జిల్లాలో మొట్టమొదటి నుంచి కూడా మమేకమైనటువంటి వ్యక్తుల్ని మార్చేటువంటి సందర్భంలో హడావుడిగా మార్చడం అనేటువంటిది, లేదా హడావుడిగా ఏ నిర్ణయం తీసుకోవడం అనేది, ఉంచాలన్నా తీసేయాలన్నా ఏ నిర్ణయం తీసుకోవాలన్నా కూడా ఆచితూచి అన్ని ఆలోచన చేయాలా.
అంటే ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి నియోజకవర్గం కూడా మారుతుందని, ప్రస్తుతం ఆయన ఒంగోలు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు, గిద్దలూరు వెళ్ళమని చెప్తున్నారని.
లేదండి, అంటే ఆయన ఎక్కడ కావాలంటే అక్కడ ఇస్తారు. ఆయన గిద్దలూరు అన్నా గెలుస్తారు, ఒంగోలు అయినా గెలుస్తారు,
మరి అలాంటప్పుడు గిద్దలూరు వెళ్ళడానికి ఆయన ఎందుకు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నట్టు?
ఎక్కడైనా కూడా ఆయనకేమి ఇబ్బంది లేదు. కాకపోతే ఒంగోలు నియోజకవర్గం అనేటువంటిది ఆయన చిన్నప్పటి నుంచి మరి అక్కడే కష్టపడి పని చేయడం జరిగింది. రాజకీయాల్లో అందరితో డోర్ టు డోర్ ఆయనకి తెలియనటువంటి వాళ్ళు లేరు. అలాంటి సందర్భంలో సహజంగా మరి ఇప్పటి వరకు జరిగిన ప్రతి నేతల్లో కూడా దాదాపు ఐదు సార్లు ఒక్కసారి ఆయన ఓడిపోవడం జరిగింది తప్పితే ప్రతిసారి ఆయన గెలుస్తూ ఉన్నారు. కాబట్టి అక్కడ ఆయన కోరడంలో కూడా తప్పులేదు, ఆయన అక్కడ ఉండాలని కోరు. కానీ పార్టీ ఏదైనా అధిష్టానం నిర్ణయం మేరకే ఉంటుంది. అధిష్టానం నిర్ణయానికి ఆయన బద్దుడై ఉంటాడు. ఆయన ఎప్పుడు కూడా పార్టీకి పార్టీ లైన్ కానీ లేదా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలకు కానీ ఆయన వ్యతిరేకించేటువంటి వ్యక్తి కాదు. పార్టీ నిబద్ధత కలిగినటువంటి వ్యక్తి. కాబట్టి కొంత అనిశ్చితి అనేటువంటిది కొంత జిల్లాలో జరుగుతున్నటువంటి అది కూడా ఒకటి రెండు రోజుల్లో సాల్వ్ అవుతుంది.
Okay.
అది ఎలాంటి ఇబ్బంది లేదు.
Right
ఇప్పటి వరకు ఆయన మీద పుకార్లు వేరే పార్టీలకు వెళ్తున్నాడని, ఏ పార్టీకి వెళ్ళడు, ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటాడు ఖచ్చితంగా.
right right
ఆయన ఎక్కడ జిల్లాలో నిలబడ్డా గెలుస్తాడు కూడా.
right right Pattabhiram గారు, రైట్, మార్పులు చేర్పులు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి, ఇంకా మిగిలే ఉన్నాయి అనేది మనకి పిక్చర్ అర్థమవుతుంది. అలాగే కొన్ని ఒంగోలు మిగతా పంచాయతీలు తేలలేదు, పార్టీ అంతర్గత వ్యవహారం అయినప్పటికీ ఈ నాలుగో జాబితా తర్వాత మీరేమంటారు సార్, ఇస్తున్న వైసీపీ ఇస్తున్న వివరణపై?
సతీ సతీష్ గారు, మీకు ప్యానెల్లో ఉన్నటువంటి మిత్రులు కాకుమాను రాజశేఖర్ గారికి, టీవీ Ten TV ప్రేక్షకులందరికీ కూడా శుభోదయం.
శుభోదయం సార్.
ఈ రోజున ఒకసారి వైసీపీ ప్రకటిస్తున్నటువంటి పేర్లు, ఆ జాబితాలు మనం చూసినట్లయితే సతీష్ గారు, మనకి ప్రధానంగా అర్థమవుతుంది ఏంటంటే దళితులు ఎక్కడా కూడా మళ్ళీ నిలబడకూడదు, బలపడకూడదు. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క సిద్ధాంతంలా కనపడతా ఉంది. అంటే రెండోసారి ఎక్కడా కూడా దళితులకు అవకాశాలు ఇవ్వకూడదు, వాళ్ళు అదే కాన్స్టిట్యున్సీలో ఎక్కడా కూడా బలపడకూడదు, బలమైనటువంటి నాయకులుగా దళితులు ఎవరు కూడా ఆవిర్భవించకూడదు. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి కాన్సెప్ట్. ఎక్కడికక్కడ ఊరికనే తెర మీదకి దళితులను చూపించి వెనకమాల తన సొంత సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులను పెట్టుకుని పెత్తనం చలాయించడం అనేది ఆయనకు అలవాటుగా మారింది. నిన్న విడుదల చేసినటువంటి జాబితాలో కూడా మీరు చూసినట్లయితే సతీష్ గారు, నలుగురు సిట్టింగ్ ఎస్సీ ఎమ్మెల్యేలని విసిరవతలు వారేశారు. ఒకళ్ళు జొన్నలగడ్డ పద్మావతి గారు సింగన్మల, ఆవిడ స్వయంగా మీడియా ముందుకొచ్చి ఒక వీడియో ద్వారా ఇక్కడ అసలు నాదేమీ లేదు, పెత్తనం అంతా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిదే, అసలు మాకు స్వేచ్ఛ లేకుండా పోయిందని ఆవిడ మాట్లాడారు. ఆవిడని విసిరవతలు పారేశారు. నందికొట్కూరు ఆర్థర్ గారు, ఆయన్ని తీసేశారు. తీసేసి స్థానికేతరుడైనటువంటి డాక్టర్ దారా సుధీర్, అసలు ఆయనకి నందికొట్కూరుకి ఎటువంటి సంబంధం లేదు, ఆయన కడప వాస్తవ్యుడు, ప్లస్ ముఖ్యమంత్రి గారి బినామీ కంపెనీ అయిన షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ వాళ్ళ అండదండలు ఉన్నటువంటి వ్యక్తి. కాబట్టి అక్కడ స్థానికులు, అక్కడ ఎమ్మెల్యే వర్గం కానివ్వండి, లేదంటే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి వర్గం కానివ్వండి, వీళ్ళందరూ కూడా వ్యతిరేకిస్తున్నప్పటికీ ఒక స్థానికేతరుని తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టారు. తిరువూరు రక్షణ నిధి రెండు సార్లు ఎమ్మెల్యే, వైసీపీ పుట్టి ఆవిర్భవించిన దగ్గర నుంచి ఎంతో నమ్మకంగా పార్టీలో పనిచేస్తున్నటువంటి వ్యక్తి, ఆయన్ని తీసవతలు పారేశారు. డాక్టర్ తిప్పేస్వామిని తీసేశారు. ఇట్లా దళితులు ఎక్కడా కూడా మళ్ళీ నిలబడకూడదు, వాళ్ళు బలపడకూడదు. అంతేకాకుండా ఇప్పటి వరకు నాలుగు జాబితాల్లో యాభై తొమ్మిది పేర్లు ప్రకటిస్తే దానిలో ముప్పై నాలుగు మంది చీటీలు చించేశారు. ఆ ముప్పై నాలుగులో ఇరవై ఒక్క మంది ఎస్సీ ఎస్టీలు ఉన్నారండి. ఎస్సీ ఎస్టీ బీసీలు ఇరవై ఒక్క మంది ఉన్నారు. అంటే ఎంత చులకనండి దళిత నాయకులు అంటే అంత చులకన. అంటే మీ పార్టీలో దళితులు ఎవరు బలపడకూడదా?